First of all face చూసుకోవాలండి. కోడి ఆటోమేటిక్గా నేను ఇప్పుడు మీకు మీరు తెలియదు కాబట్టి నాకు క్వశ్చన్ అడిగారు. మ్యాక్సిమం పొద్దున ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పొద్దున సాయంత్రం కంపల్సరీ కోడిని అనేదాన్ని ఈచ్ అండ్ ఎవ్రీ కోడిని కానీ పిల్లని కానీ చూసుకోవాలి. అది ఆటోమేటిక్గా మనకు చెప్పేస్తుందండి కోడి ఆటోమేటిక్గా నాకు నీరసంగా ఉందని, మనము దాని ముఖం నీరసంగా తెలిసిపోతుంది. ఇందులో ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తెలిసిపోద్ది కంపల్సరీ. రెండో పూటకి నడకలో కూడా తేడా వస్తుంది. ఫస్ట్ ఫేస్లో డల్నెస్ కనపడుద్ది, తర్వాత నడకలో ఖచ్చితంగా పొద్దున సాయంత్రం అనేది గమనించుకుని స్టార్టింగ్ స్టేజ్లో దానికి ఏదన్నా రెమెడీ చూసుకుంటే బాగుంటుంది, త్వరగా కోలుకుంటుంది.
ఓకే, ఈ పెట్టలు కానీ కోళ్ళు అనేటువంటిది యాక్టివ్ టైం ఏది, డేనా నైటా? కోళ్ళు కొనాలని కొత్తగా కొనటానికి వచ్చేటువంటి వాళ్ళు ఏ టైంలో వస్తే వాళ్ళు ఈజీగా ఎక్స్టర్నల్ లుక్తో గమనించగలరు, తీసుకోగలరు.
అలాగే ఇప్పుడు ఇది ఎలా ఉంటుంది sir, day time night time అలాగే ఉండదు సార్. కోడికి
డేలో ఏ టైంలో యాక్టివ్గా ఉంటుంది?
కోడి ఏముంది సార్, పొద్దున్నే వదలంగానే చాలా హైపర్ యాక్టివ్గా ఉంటుంది. కోడి పుంజు అయినా సరే ఇప్పుడు వదలండి మీరు, కోడి పెట్ట బయటికి రాగానే అది ఎక్కువ ఉత్సాహంతో కోడి పెట్ట వెనకాల పడతా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ టైంలో బాగుంటుంది. ఇక ఎండకు వచ్చే టయానికి ఒక 9 o'clock వరకు బాగుంటుంది సార్. ఆ తర్వాత దానికి దొరికింది అది తిని తర్వాత రిలాక్స్ మోడ్లో కొంచెం ఎండ వచ్చిన కాడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు సార్. మళ్ళీ తర్వాత 5 o'clock నుంచి 5:30 నుంచి యాక్టివ్గా బయటకు వస్తాయి.
ఓకే, దీన్ని బట్టి కొత్తగా కోళ్ళు కొనాలనుకునే వాళ్ళు ఏ టైంలో వచ్చి చెక్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి?
అంతే కదా సార్, ఎప్పుడైతే బయట తిరుగుతుందో ఆరోగ్యంగా ఉన్నప్పుడే చూసుకోవాలి ఆడు.
ఓకే,
ఎవరైనా సరే బయట తిరిగేటప్పుడు అసలు అమ్మేవాడి మాట వినకూడదు. ఇది ఇప్పుడు డల్గా ఉంది, సాయంత్రం రేపు పొద్దున్న లైన్లోకి వస్తుంది, ఇవన్నీ కాకుండా ఎప్పుడైతే యాక్టివ్గా ఉందో నువ్వు లైవ్లో చూసుకునేది ఏ బర్డ్ అయినా సరే తీసుకోవాలి.
కొంతమంది కోళ్ళను సెలెక్ట్ చేసేటప్పుడు, పుంజుల్ని పర్టికులర్గా సెలెక్ట్ చేసేటప్పుడు, పుంజు కానీ పెద్ద పెట్టలు కానీ చేసేటప్పుడు దాని నోరు వాసన చూడమంటారు, అది ఎంతవరకు కరెక్ట్, దానివల్ల తెలుస్తుందా?
దాని నోరు వాసన చూడటం వల్ల దానికి నోట్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదో తెలుస్తుంది. దానివల్ల ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు.
దానికి
దానికి ఇన్ఫెక్షన్ ఉందనుకోండి నోట్లో పూత కానీ అలాంటిది, అది తెలుస్తుంది, అంత మటుకు తెలుస్తుంది. దానికి లోపల ఏమైనా మేత డైజెస్ట్ అవ్వకపోయినా అలా ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది. లేకపోతే దానికి ఏం ఉండదు, ఏం తెలియదు సార్. ఇప్పుడు ఫైటింగ్ స్కిల్ కానీ అలాంటి దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఇందాక మీరు ఏదో కన్ను అన్నారు కదా, అది ఇది ఒకటే.
ఒక ఎకరానికి మొత్తం అసలు సగటున ఎన్ని కోళ్ళు మనం పెంచవచ్చు?
దేని బౌండరీ దానికి ఉండాలండి. ఒకదాని బౌండరీలోకి ఒకటి రాకుండా నువ్వు ఎన్ని క్యాపబిలిటీ ఒక పెట్టని ఇంకో పిల్లని పొడుచుకోకుండా దానికి ఒక బౌండరీ ఏర్పాటు చేసుకుంటుందండి పెట్ట, అటు తిరుగుద్ది, మనం అలా అలవాటు చేసుకోగలగాలి. అట్లా సుమారుగా ఒక ఎకరానికి వచ్చేసి ఎన్ని గూళ్ళు వదులుకుంటాం, ఎన్ని క్యాపబుల్గా ఇబ్బంది లేకుండా తిరుగుతుంది అనేది మనం లైవ్లో చూసుకోవాలి. మనకున్నప్పుడు ఈ చెట్లు లేవు అనుకోండి, ఎకరం ఉండి వేస్ట్ చేసేదేమండి. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఇక్కడ ఒక ఇది బాక్స్ ఒకటి పెడతాం, ఈ సరౌండింగ్స్ మొత్తం ఇది తిరుగుద్ది, అక్కడ ఒకటి పెడతాం. అట్లా మనకి ఎన్ని వీలుగా ఉంటుందో ఆ ప్లేస్ని బట్టి చూసుకోవాలి. కానీ ఎకరం ఉంది కదా ఇన్ని పిల్లలు వేయడం అనేది కుదరదు, అక్కడ ఉన్న దాన్ని బట్టి.
అనుకుంటున్నారు కదా, మీ బ్రీడింగ్ కోసం ఎంత కష్టపడటం అవసరమా?
పిల్లలు కొనుక్కుంటున్నారని బ్రీడింగ్ కోసం ఎంత కష్టపడతామంటే మాది బ్రీడింగ్ వేరు సార్. బ్రీడ్ ఇది మాకు ఎలా అనిపిస్తుంది అంటే మన సభలోకి వెళ్ళి పోట్లాడాలి అనే మాది వేరు, మేము తీసుకునే ఇంట్రెస్ట్ వేరు. పిల్లలు కొనుక్కుంటాం అంటే సార్ పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏంటంటే వాళ్ళ టైంలో వాళ్ళు బిజీగా ఉండటం వల్ల, లేకపోతే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు లేకపోవటం వల్ల మనకి ఎవరు అనుకును సో సో ఇలా కొంటారు. నేను చెప్పే వాళ్ళకి సలహా ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆగిన వాళ్ళు ఇన్నాళ్ళు ఆగారు, ఇవాళ పిల్లల్ని కొంటాకు వచ్చారు, మీరు ఎప్పటి నుంచో అనుకుంటే ఇవాళ వచ్చారు, ఇంకో 4 నెలలు ఆగండి, ఎవరో ఒకరు మంచి వాళ్ళు తెలిసిన వాళ్ళు పట్టుకోండి, వాళ్ళ దగ్గరే మంచిది పెట్ట పుంజు కొనుక్కుని మీరే తీయించుకోండి, మీకు తెలిసిన పుంజు పెట్ట కొని తీసుకోండి. పిల్ల మీకు ఏం తెలుస్తుంది, ఏది పడితే అది తీయించి ఇది మంచిదని నేను ఇస్తాను, మీరు తీసుకెళ్తారు, అంత మటుకు తెలుస్తుంది అంతే. దానికంటే కూడా మంచిది ఒక పటా మంచిదన్నో ఒక పెట్టని దాని చోట్లో దాన్ని అలాంటిది తెలిసిన వాడి ద్వారా తీసుకుంటాం. నువ్వు తీయించుకున్నది వేరు, ఎవడో తీయించుకున్నది పిల్లలు పెంచుకుంటాం వేరు, అదేంటో నీకు తెలియదు. నువ్వు తీయించుకున్నది అయితే నీకు ఇంకా ప్రేమ ఉంటుంది దాని మీద, నీ ఇంకా డెవలప్ చేసుకుంటా కూడా అవకాశం ఉంటుంది.
ఇవాళ చాలామంది సోషల్ మీడియాని, యూట్యూబ్ ఛానల్స్ని వాడుకొని చాలా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, నాణ్యమైనటువంటి క్వాలిటీ పిల్ల ఆఫర్ చేయాలని ఇలా అని, అలా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు ఏంటండి ఇది?
మేము అసలు అలా చేయం సార్. అసలు నేననే కాదు సార్, ఎవరైనా సరే పందెం వేసేవాడు లేదా బ్రీడ్ మీద అవగాహన ఉన్నవాడు, బ్రీడ్గా ముందుకెళ్ళాలి అనుకునేవాడు. ఇప్పుడు నేనున్నాను సార్, పెట్ట ఈ పుంజు ఈ పెట్ట అని చెప్పి పిల్లలు తీస్తా, నేను తీయించింది ఎలా ఫైట్ చేస్తుందో అని చెప్పి వెయిట్ చేసి చూస్తా ఆతృతగా. నేను ఇంకా నాకు ఆ బ్రీడ్ మీద నమ్మకం ఉంది కాబట్టి ఇది పెద్ద స్థాయికి వస్తుంది అని చెప్పి దాన్ని వెయిట్ చేస్తా. కానీ చిన్నపిల్లప్పుడే కమర్షియల్గా అమ్మేసుకుంటే అలా అమ్ముకోను సార్. మంచి పెట్టని గ్రేడ్ చేసుకుంటాం. అలా పెద్ద పందెం వేయాలనుకున్నవాడు, పెద్ద పందానికి వస్తుంది అనుకున్నవాడు ఎవడో పిల్లలు ఎవడో ఏ దొడ్లోనే ఎవడో సార్. అట్లా పెద్ద పందెం కట్టేవాడు అసలు ఎవడో ఇవ్వం. పిల్లల్ని ఇచ్చేస్తే ఎలా సార్, మేము మా కష్టం చిన్నపిల్లప్పుడే ఎలా ఇవ్వగలుగుతాం మేము? అది కోసుకునేది అవుతుందో 10 లక్షలకి వేసే పెద్ద పందానికి వస్తుంది ఎవరో తెలుస్తుంది. అట్లా పిల్ల మంచి పందెం వేసేవాడు, శ్రద్ధగా బ్రీడింగ్ చేయించేవాడు, బ్రీడ్ మీద ఒక అవగాహన మక్కువ ఉన్నవాడు, బ్రీడింగ్ మీద ప్యాషన్ ఉన్నవాడు ఖచ్చితంగా ఇవ్వరు పిల్లలు.
ఇప్పుడు చెప్తాను సార్, ఇది కొంతమంది చాలామంది మాకు కొన్ని కామెంట్స్లో కానీ కొంతమంది చెప్పేది కూడా, ఇది 3 కిలోలు 4 కిలోలు మాంసం అంత రేటు ఉండదు కదా, 7 లక్షలు 10 లక్షలు 20 లక్షలు అంటారు ఏంటి అసలు పుంజు అని చెప్పేసి అంటారు. దీనికి ఏం మీరేమంటారు సార్? ఇది
అండ్ నేను ఒకటే మాట చెప్తాను సార్, అదంతా దానికి ఉన్న స్కిల్ ఒకటి. ఇప్పుడు వజ్రం ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుంది, ఏం చేసుకుంటాం, అది ఇంట్రెస్ట్ ఉన్నవాడికి ఉంటుంది. ఇప్పుడు అది దానికి ఎన్ని కోట్లు పెడుతున్నారు, ఎన్ని కోట్లు పెడుతున్నారు, దానికి ఎందుకు పెట్టాలి? ఏ రంగంలో ఇప్పుడు దీనికి ఇన్ని లక్షలు అన్ని లక్షలు అంటున్నారు సార్ మీరు అన్నారు. ఇప్పుడు అదే వచ్చి ఇంట్రెస్ట్ లేనోడు ఇంకోడు ఉంటాడు సార్, వేరే దాంట్లో ఉంటాడు. ఏ క్రికెటర్నో తీసుకొచ్చి అరే కోడి పుంజుని 5 లక్షలు కొంటారా అంటే ఆడెందుకు కొంటాడు సార్? ఆడు కొండో. ఆడి బ్యాట్ని మా ఊర్లో వ్యవసాయం చేసే వాళ్ళకి క్రికెట్ బ్యాట్ అంటే 1,00,000 రూపాయలు కొను, కోహ్లీ గడి బ్యాట్ అంటే కోహ్లీ ఇది బ్యాట్ అంటే ఇప్పుడు ఆ కోహ్లీ అంటే పడి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ లక్ష కాదు 5 లక్షలకు కొంటారు. కానీ కోహ్లీ బ్యాట్ని పల్లెటూరు వ్యవసాయం చేసే వానికి తీసుకొచ్చి నీకు లక్షకే ఇస్తాడంటే సంతకం పెట్టంటే ఆయన తీసుకుంటాడా?
సార్. అంతే, ఇది కూడా అంతే. ఏ ఫీల్డ్లో ఏ క్రేజ్ వాళ్ళ ఎవరు ఇంట్రెస్ట్ ఉండదు, ప్రతి దానికి ఇంట్రెస్ట్ ఉండాలి సార్. కోడి పెంచేవాడి కోడి ఇంట్రెస్ట్ ఉండబట్టే కోడి ఉంది. ఆవులు పెంచేవాళ్ళు ఎడ్డబందాలు వేసే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కడికి ఒక్కొక్క వ్యసనం ఉండబట్టే ఇది మొత్తం ఇలా సర్కిల్ లాగా తిరుగుతుంది. ఏదైనా సరే వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం, అలా ఏ ఫీల్డ్లో ఆడు ఉండబట్టి ఆ ఫీల్డ్లో ఎవడైతే టాప్లో ఉన్నాడో వాడు ఇంకా చూస్తారు, వాడి దగ్గర పొందాలనుకుంటారు కాబట్టి దానికి ప్రైజ్ ఉంటుంది సార్. అంతే.
కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు కోడి పిల్లలు తీసుకోవడం అనేటువంటి కరెక్టా, లేకపోతే పటాలని ఒక 5-6 నెలలు వ్యాక్సినేషన్ ఓవర్కమ్ చేసినటువంటివి, వాతావరణ సమస్యను అధిగమించిన కోళ్ళు తీసుకోవడం బెటరా, లేకపోతే ఒక పెట్ట పుంజులు తీసుకోవడం అనేటువంటి బెటర్? ఏది సజెస్ట్ చేస్తారు మీరు?
నేను చెప్పేది ఏంటంటేనండి, అతను పందానికే అనుకోండి, ఆ దొడ్లో బాగానే పోట్లాడతాయి అనుకుంటే పటాలు తీసుకోవడం బెటరు. బ్రీడింగ్ ఇంట్రెస్ట్ ఉంది అందుకే పిల్లలు కొనేసుకున్న తర్వాత చూద్దాం అనుకున్నాను. నీకు పిల్లల్లో అది ఎంత మంచి బ్రీడ్ అయిద్దో, ఏ పెట్టకి ఏ పుంజుకు తీయించారో తెలియదు. సో నేనేమంటానంటే నీకు బ్రీడింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఓ రూపాయి ఎక్కువైనా 4 రోజులు కష్టపడైనా ఎవడ పడితే వాళ్ళ దగ్గర కాకుండా మంచి జాతి ఉన్న, ఇవాళ పెద్ద దొడ్లోనే జాతి ఉంది ఇంకో దొడ్లో అని లేదు సార్. అందరికీ ఇంట్రెస్ట్ ఉంది, అందరికీ మక్కువ ఉంది. మా ఫేస్బుక్ తీస్తే దద్దరిల్లిపోతారు అసలు, మీరు ఫాలో అవుతారు లేదు, అంత బాగుంటారు. చిన్న చిన్న మకంలో కూడా ఇరక్కొట్టేస్తాయి అనమాట కోళ్ళు కూడా. చాలామంది దగ్గర ఉన్నాయి అట్లా, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. అలా వెళ్ళి కళ్ళతో చూడండి ఎక్కడైనా సరే. ఒక్కసారి కోడిని కొనేటప్పుడు మన చెవులు మూసుకుని కళ్ళతో చూడాలి సార్. కోడిని కొనేటప్పుడు పక్కన వాడిని ఎవరినో తీసుకెళ్తాం, ఆడేదో చెప్తాడు సెలెక్టర్ లాగా. నీకు ఎంతో కొంత అవగాహనతో కోడి ఎలా తంతుందో, కోడి ఎలా ఉందో అదే చూడండి. చెవుల్లో చెప్పేవి మాత్రమే వద్దు. ఇప్పుడు తన్నలేదు, రేపు ఉపవాసం ఉంది కోడి, ఇప్పుడు రేపు తన్నుద్ది, ఇలాంటి మాటలు వినకుండా చెవులు మూసుకుని కోడిని కొనండి కొంటాకి వెళ్ళినప్పుడు. నేను చెప్పే సలహా అది. కోడిని తీసుకుని చేయించుకోవడం బెటర్.
పెట్టల్ని అవి సహజంగా అనేటువంటి ప్రకృతిలో మనం ఫ్రీ గ్రేజింగ్లో వదిలేసాం కాబట్టి సహజంగా మేట్ అవుతాయి. కానీ ఒక బ్రీడ్ హెల్దీగా తీయాలి అన్నప్పుడు మనం 24 అవర్స్ దాన్ని మానిటర్ చేసేటప్పుడు పెట్టను కూడా సో ప్రాంప్ట్ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఏ మేటింగ్ కల్పిస్తే బాగుంటుంది, దాంట్లో ఎలాంటి ల్యాకింగ్స్ లేకుండా ఫ్యూచర్ బ్రీడ్ హెల్దీగా ఉండాలంటే.
ఫ్యూచర్ బ్రీడ్ హెల్తీగా ఉండాలంటే మీకు ఒకటి సార్, ఇందులో మనకి రోజు అబ్జర్వ్ చేస్తాం కాబట్టి మనకు తెలిసిపోద్ది. ఏదైతే బ్రీడింగ్కి అది దాని టైం మేటింగ్ టైం వచ్చేసిందో దానిలో మార్పులు కనపడతాయి, పెట్టలో మార్పులు కనపడతాయి. ఫెదర్స్ తళతళలాడిపోతూ ఉంటుంది, బాడీ వచ్చేస్తుంది, పెట్టకి బాడీ వస్తుంది, ఫేస్ ఎర్రగా గ్లో ఉంటుంది, అది డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ చేస్తుంది సార్. ఒక్కొక్క కోడి వచ్చి 100 టైప్స్ ఆఫ్ సౌండ్స్ చేస్తుంది. పొద్దున్న భయపడినప్పుడు ఒక రకంగా, పావును చూసినప్పుడు ఒక రకంగా, at the same time mating వచ్చినప్పుడు పుంజుకి వినపడాలని చెప్పి ఇది కూడా అలాగే సౌండ్స్ చేస్తూ ఉంటుంది సార్. మనకు అర్థమైపోద్ది ఆ ఫేస్లో చేంజ్ దగ్గరికి వచ్చేసింది, ఓకే, ఆ టైంలో తీసుకెళ్ళి పుంజు దగ్గరికి కలుపుతాం సార్.